బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించండి అంటూ సర్పంచ్ అభ్యర్థి గోపు శ్రీనివాసు అభ్యర్థించారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు కృషితో కాపులపల్లిలో గ్రామాన్ని అభివృద్ధి ఆదర్శ గ్రామంగా అభివృద్ధి చేస్తానని సర్పంచ్ అభ్యర్థి గోపు శ్రీనివాసు తెలిపారు. బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఇంతకు ముందు తన భార్య సర్పంచ్ గా కొనసాగుతున్నన్ని నాళ్లు గ్రామాల్లో సామూహిక మరుగుదొడ్డి, సెగ్రిడేషన్ షెడ్డు, వైకుంఠధామం ప్రజల సహకారంతో నిర్మించామన్నారు. 60 లక్షలతో సీసీ రోడ్లు, హైమాస్ట్ లైట్లు, గ్రామ పంచాయతీకి ట్రాక్టర్లు, డబ్బా, వాటర్ ట్యాంకర్లు, బ్లేడ్ మొత్తం 9,80,000, అంగన్వాడీ బిల్డింగ్ నిర్మాణానికి 10 లక్షలు నిధులతో అభివృద్ధి చేశారని శ్రీనివాస్ గుర్తు చేశారు. కాల్వట్టు కొత్తకుంట కట్టకు పోయే ముందు బండ్లపల్లి దగ్గర 3 లక్షల గ్రామ పంచాయతీ బిల్డింగ్ భవనము 20 లక్షలతో నిర్మించినట్లు తెలిపారు. గ్రామానికి చేసిన పనులన్నీ మీ ముందు ఉంచానని, చేసిన పనులను గుర్తించి బ్యాటు గుర్తుకు ఓటు వేసి నన్ను ఆశీర్వదించాలని గోపు శ్రీనివాస్ కోరారు.
కాపులపల్లి గ్రామ ప్రజలకి, పెద్దలకి, చిన్నలకి, అక్కలకి, తల్లిదండ్రుల అందరికీ, యువకులకి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా, నన్ను ఆదరించి గెలిపించాలని కోరుకుంటున్నా. ఆదర అభిమానంతో గతంలో నాకు అనగా మా కవిత శ్రీనివాస్ సర్పంచ్ అభ్యర్థిగా మీరందరూ భారీ మెజారిటీతో ఒక యూనిట్గా నన్ను గెలిపించడం జరిగింది. గతంలో మీ నమ్మకాన్ని నేను మీరు గెలిపించిన విధానంతో మీకు నమ్మకంగా ఉంటూ నేను గతంలో మన కాపులపల్లి గ్రామం అస్తవ్యస్తంగా ఉండేది. నూతనంగా ఏర్పడ్డ గ్రామాన్ని అందరి అభిప్రాయం మేరకి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ఆ అభివృద్ధిలో సీసీ రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కానీ, కల్వర్టు కానీ, మరుగుదొడ్లు, అంతర్గతంగా ఫోన్లు, కరెంటు వ్యవస్థ, అలా అన్ని పనులు, అంగన్వాడీ బిల్డింగ్ ఇలా చేసుకోవడం జరిగింది. అలాగే మనకు చాలా గ్రామం మనకు నూతనంగా ఏర్పడే గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కోసం నా వంతుగా ముందుకొచ్చి నా సొంత పైసలతోటి గ్రామానికి 3 గుంటల భూమి విరాళంగా చేయడం జరిగింది. ఆ భూమిలో ఈరోజు గ్రామ పంచాయతీ భవనం కూడా నిర్మించుకోవడం జరిగింది. ఆ స్థలంలో సెల్ టవర్ వేయించి నెల నెల వచ్చే ఆదాయం సుమారు 25 సంవత్సరాలకి అగ్రిమెంట్ చేసుకొని వచ్చే ఆదాయాన్ని కూడా దాదాపు 15 లక్షల రూపాయలు గ్రామ అభివృద్ధికే కేటాయించడం జరిగింది ఆ అమౌంట్ కూడా. అలాగే ప్రతి పనిలో మీరు నా వెంట ఉండి నా గతంలో సహకరించి అభివృద్ధిలో మీ వంతు సహకారాలు అందించారు. మీ అందరి సహాయ సహకారాలతో మనం కలిసికట్టుగా మన గ్రామంలో పోచమ్మ గుళ్ళు నిర్మించుకొని భూలక్ష్మి పెట్టుకొని బ్రహ్మాండంగా పూజలు నిర్వహించుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా మీ అందరి ఆడబిడ్డలు, పెద్దలు అందరి సహకారాలతో, యువకుల సహకారాలతో మంచి ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం.